ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి దీన్ని ఎట్లా.
హలో ఫ్రెండ్స్, ఇంకా ఫోర్త్ ఫ్రైడే నేనైతే ఎక్కడ బయలుదేరినానో, ఏమేం చేసినానో అయితే ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫోర్త్ ఫ్రైడే వచ్చేసి మనకైతే ఇండిపెండెన్స్ డే వచ్చింది ఫోర్త్ ఫ్రైడే. నెక్స్ట్ సాటర్డే వచ్చేసి కృష్ణాష్టమి. ఇంకా లైన్గా Friday, Saturday, Sunday three days holidays కాబట్టి మేమైతే శ్రీశైలం అయితే ప్లాన్ చేసుకున్నాము. టోటల్గా ఈ శ్రీశైలం ప్లాన్ అనేది ఇంకా మా సార్, మా హస్బెండ్ వాళ్ళ తరఫున, వాళ్ళ ఫ్రెండ్స్ తరఫున అయితే ఫైవ్ ఫ్యామిలీస్ అయితే బయలుదేరినాము శ్రీశైలంకి. ఇంకా ఫైవ్ ఫ్యామిలీస్, ఇంకా ఎవ్వరి కార్లలో వాళ్ళు మొత్తం ఫైవ్ కార్స్ అయితే బయలుదేరినాము. ఫైవ్ కార్స్, ఫైవ్ ఫ్యామిలీస్ అయితే మేమైతే శ్రీశైలంకి అయితే బయలుదేరినాము. ఇంకా లైన్గా హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాము. ఫస్ట్ మేము ఎక్కడ వెళ్ళినా సరే అమ్మపల్లి గుడి దగ్గర అయితే దర్శనం అయితే చేసుకొని అయితే వెళ్తాము. ఇంకా అమ్మపల్లి గుడి దగ్గర దర్శనం కాకుండా ఈసారి ఆంజనేయ స్వామి దగ్గర అయితే దర్శనం అయితే చేసుకొని అయితే అందరం ఇక్కడ నుంచి అయితే బయలుదేరినాము. సో మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా టోల్ గేట్ దగ్గర ఇంకా అన్ని కార్స్ అయితే అందరం అయితే అక్కడ మీట్ అయినాము. ఇంకా కార్ వెనక కార్ అంద ఇంకొక మంచి ప్లేస్ చూసుకొని అయితే కూర్చొని అయితే లంచ్ అయితే చేసినాము. యాక్చువల్గా అందరం లెవెన్ థర్టీకి అయితే బయలుదేరదామని అనుకున్నాం, కానీ లెవెన్ థర్టీ అన్న దగ్గర ట్వెల్వ్ థర్టీ అయింది మాకు బయలుదేరేలోపు. సో ఇంట్లోనే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఫుడ్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకా అందరూ మే నేనని కాదు, అన్ని ఫ్యామిలీస్ వాళ్ళైతే ఫైవ్, మేము ఫైవ్ మెంబర్స్ వెళ్ళినాం కదా, ఫైవ్ ఫ్యామిలీస్ వాళ్ళందరూ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇంకా ప్యాక్ చేసేసుకొని ఇంకా మధ్యాహ్నం ఎక్కడన్నా ఆపు ఆపుకొని అయితే తినొచ్చు అని అనుకున్నాము. ఇంకా అట్లానే చేసినాము. ఇంకా టూ టూ థర్టీ అరౌండ్లో అయితే కూర్చొని ఒక మంచి ప్లేస్ చూసుకొని అయితే ఇక తినేసినాము. సో
ఎంత బాగా పోతున్నాయి. ఇప్పుడు ఒకసారి ఇట్లా పోతున్నాయి. ఇప్పుడు అందరం వచ్చినాం మనం, మన ఫ్యామిలీతో వచ్చినాం.
ఎక్కడ పోయినా ఏడాగినాయి చూడు బండ్లు.
పార్కింగ్ చూసుకో మంచిగా. టూ మినిట్స్ వీడియో తీసుకో.
వావ్,
అది నిండిపోయింది కదా అవే అక్కడ. ఇప్పుడు ఎక్కనీయకుండా వచ్చాక
వీటికి వస్తున్నాయి వాటర్, చిల్లుతున్నాయి.
ఇక్కడ ఫోటోలు దిగుతారు అందరూ.
వావ్.
వా, వాటర్ ఫ్లో చూడాలి. వర్షాకాలం ఏమో కానీ
సెల్ఫ్ సెల్ఫ్
అయిపోయింది. మస్తు వేడికి వస్తున్నాయి వాటర్. కింద చేపలు కూడా కొట్టుకొస్తున్నాయి.
ఇప్పుడు కొనుక్కుందాం.
అవు,
ఇప్పుడు తెచ్చుకున్న చేప మనం పడిచింది కూడా ఇది ఇదే.
పేను చూస్తుంది చూడు, తింటుంది పేను.
నోట్లు వేసుకుంటాం.
చెక్ పోస్ట్ ఏడుంది? చెక్ పోస్ట్ రాలేదు.
గిదే
ఇదే ఫారెస్ట్ చెక్ పోస్ట్.
ఇక్కడ ఇడిచిపెట్టారు.
ఇది నైన్ దాటితే ఇడిచిపెట్టారు కదా, సిక్స్ నైనా?
Nine eight
eight eight.
Eight.
ఎన్నో వండుకోవాలి ఇక నైట్ లేట్ వస్తే ఆపుకొని కార్లోనే వండుకోవాలి.
మరి అడవిలోకి ఎంటర్ అవుతున్నాం.
రూమ్స్ ఉన్నాయి కదా
అదే ఎవడన్నా వచ్చి రూమ్ బుక్ చేసుకుని వీళ్ళు ఉంటారు.
ఎట్లా అంటారు?
ఇంకా ముంగల ఒకటి ఉంటుందా? ఇంకా ముంగల ఉంటుంది ఒకటి.
కొన్ని.
నల్లమల్ల ఫారెస్ట్ అంతేనా? ఇది అయిపోయిందా? అయిపోలేదు ఇంకా.
వస్తుంది, ఇప్పుడు అయింది అనుకుంటాం. ఎంట్రన్స్లో ఉన్నాం మనం. ఇంకా ఇంకా దగ్గర దో గంట ఉంది ఇప్పుడు ఇల్లు తోవ మనకు. దో గంట ఏం లేదు కానీ గంటన్నర తోవ ఉంటుంది.
గంట
ఇంకో గంట మీదే ఒక గంట తోవ అయితే పక్క.
ఈడ కూడా కోతుల గ్యాంగ్ వస్తుంది.
ఎండ పోయిందా? చలో ఎండ వెళ్ళిపోయింది.
రాను.
గ్యాంగ్.
ఓ గ్యాంగ్ చూడే.
అది ఎట్లా నిలబడ్డది? అన్నీ చిన్నవి,
ఏ పెద్దవి కూడా ఉన్నాయి అన్నీ.
ఎక్కువ చిన్నవి ఉన్నాయి,
ఓ, పెద్ద పెద్దవి ఉన్నాయి అన్నీ.
చిన్నవి ఉన్నాయి.
మంకీ ఫారెస్ట్ ఉన్నట్టుంది ఇది.
Monkey falls
monkey forest, అన్ని మంకీసే ఉన్నాయి.
అటు పోతే పులులు తింటాయిగా, బయటనే ఉంటాయి ఇవి. అవి చిన్న పిల్ల, చిన్న పిల్ల.
అగో ఇంత మంచిగా ఎత్తుకుందే, ఎత్తుకొని పోతుంది, పోయింది.
కాదు,
Finally we reached dam, Srisailam dam.
ఎస్రే ఇప్పుడే వినాలా? వాన
Water.
నేను పోతా పైకి.
వాన పడుతుంది.
ఏం
ఆ మా మీద పడుతుంది మంచిగా.
ఏం కాదు.
చేసుకో.
ఏ వాన కాదు, అవి పడుతున్నాయి. డాడీ ఓపెన్ చేయి.
ఓ వాన కాదు.
దీన్ని బట్టి చూస్తే వెహికల్స్ చాలా ఉన్నాయి.
ఇక్కడ ఖాళీ ఉంది, ఎందుకు?
ఏ అక్కడ వాటర్ చూసుకుర్రే నిలబడి పార్కింగ్ చేసుకొని.
డాడీ
ఇది వన్ వేనా టూ వేనా రోడ్?
డాడీ డాడీ డాడీ
ఉన్నాయి బండ్లు మొత్తం వెహికల్స్ అన్ని జామ్ ఉన్నాయి చూడు ఇక్కడ.
వాళ్ళు ఇస్తారు, మనోళ్ళు ఇస్తారు. ఇద్దరు బాబా ఆయన మధ్యలో పెట్టు.
ఆపురా ఆపురా.
అయ్యో ఆయన చూస్తు
మనోళ్ళ కాలే ఆ రోజు కూడా ఇయ్యరు కావాలంటే. ఇంకా
హాయ్. అది వచ్చేసింది కాదు అనిపిస్తుంది.
రైట్.
అది ముందరుంది
అవునా మీ డాడీని ముందలేసినాం మేము. చూసినావా? ఏయ్ ఏడుంది మీకు?
చూసిన
చూసినావా? టూ త్రీ ఫోర్ ఫోర్ ఇంకొకటి ఇక్కడ అడ్డం వచ్చింది.
అమ్మ నేను ఎక్కాలా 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 ఎక్కుతున్నా ఎక్కుతున్నా
ఫోన్. వావ్ సూపర్ ఉంది అసలు. అసలు వాటర్ చూడు ఎట్లా ఎంత పైకి వెళ్తుంది.
ఎక్కుతున్నా ఎక్కుతున్నా.
వర్షం పడుతుంది.
వర్షం కాదు ఆ వాటర్.
ఎక్కుతున్నా? ఆ ఎక్కు.
అదే
అరే క్లోజ్ చేస్తున్నా ఓన్లీ.
ఏ నీళ్ళు వస్తాయి ఇప్పుడే వద్దాం.
నీళ్ళు వస్తాయి. అవునే. వావ్ ఏ కనిపిస్తుంది టైగర్ చూడు ఇప్పుడు. ఏ కనిపిస్తుంది. ఇగో ఇప్పుడు దగ్గరికి వెళ్తుంది. ఆ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు టర్న్ అయ్యేటప్పుడు నీకే కనిపిస్తుంది దగ్గరగా వస్తుంది సాత్విక నీ దగ్గరికి.
ఏ సాత్వికం.
ఎంత దీని అవతల సైడ్ బ్రిడ్జ్ ఉంది. మధ్యలోకి ఆగు, జర ఆగు. కట్ చేసి పెద్ద వీడియో తీయకు.
జరుగు జరుగు జరుగు, తీసినావుగా, జరుగు. అరే బ్రిడ్జ్ అంతా నువ్వే తీసుకుంటా. అరే
ఆడనండి.
Next dam spelling dam.
అక్క నీ నువ్వు చెప్పు.
Cat spelling cat spelling.
cat spelling వచ్చు.
C A T cat.
Dam D A M dam.
కానీ మా టీచర్ చెప్పారు.
Mother
mother spelling వచ్చు, మదర్ స్పెల్లింగ్ వచ్చు.
చెప్పు mother.
M O T H E R mother.
Monday.
Monday spelling.
పోయిరమ్మంటావా? Room తీసుకోవాలిగా మనం డబ్బును.
రష్ తక్కువనే ఉంది.
ఎస్.
ఒక్కసారి.
నైట్.
ఇంకా నైట్ సెవెన్ థర్టీ కల్లా మేమైతే శ్రీశైలం అయితే రీచ్ రీచ్ అయిపోయినాము. సో ఆన్లైన్లో ముందే రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాము. రూమ్స్ కూడా అందరికీ లైన్గా వచ్చినాయి. ఇంకా ఫైవ్ ఫ్యామిలీస్కి ఫైవ్ రూమ్స్. ఇంకా నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.